దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందన స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ప్రతి కార్యం, ప్రతి విషయంలో ప్రతి సహాయత మనకి సమకూరుస్తూ, మనకు అనుగ్రహిస్తూ, వాటన్నిటిని ఎంతో చక్కగా మనం పొందుకునేలాగా మన జీవితాలకు కావాల్సిన ప్రతిదాన్ని అద్భుతంగా మనకు అవసరాలన్నీ తీర్చి అత్యధికంగా మనతో మాట్లాడి మనల్ని దీవించే దేవుడు. పౌలు భక్తులు చెరసాలలో ఉండి రాస్తున్న ఉత్తరాలన్నిటి కూడా ఎంత చక్కటి జవాబుతో, ఎంత చక్కటి అద్భుతాలతో ఆ స్త్రీలందరూ కూడా పోయి క్లౌదియా ఎవరైతే ఉన్నారో ఎక్కడెక్కడ ఉంది, ఎట్లా పరిచయం అయింది అంటే దేవుడికి మహిమ కలుగు. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 4వ వచనం చూద్దాం. అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఆ కాలమున ఆకాశం క్రింద నుండి ప్రతి జనములలో నుండి వచ్చిన భక్తిగల యూదులు యెరూషలేములో కాపురముండిరి. ఈ శబ్దము కలుగగా జనులు గుంపులుగా కూడి వచ్చి ప్రతి మనుషుడు తన తన స్వభాషలో వారు మాట్లాడుట విని కలవరపడిరి. అంతటా అందరూ విభ్రాంతి నొంది ఆశ్చర్యపడి, ఇదిగో మాట్లాడుచున్న వీరు గలిలేయులు కారా? దేవుడికి మహిమ కలుగును గాక. వీళ్ళందరూ కూడా ఎవరి భాషతో అక్కడ ఎవరున్నారో వాళ్ళందరితో వాళ్ళ ఒక అర్థమయ్యే భాషల్లో మాట్లాడు. తెలుగు ఉన్న వారికి తెలుగు, హిందీ వాళ్ళకి హిందీ, ఉర్దూ వాళ్ళకి ఏ భాష ఎవరికి వస్తుందో అటువంటి భాషలలో వాళ్ళు వాక్శక్తితో మాట్లాడుతుంటే అందరూ ఆశ్చర్యపోయిండ్రంట. అటువంటి టైంలో దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని ఒక అద్భుత కార్యం, ఆశ్చర్య కార్యం ఎంత చక్కగా జరగడానికి దేవుడు ఒక వచనాన్ని మన కోసము ఎంత చక్కగా రాపిచ్చి మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 19వ వచనం, ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన ఎడల అది హితమగును. బాధలు కష్టాలు ఏవి క్రీస్తులో ఉండవు అని చెప్పుకోవడం అపోహ. క్రీస్తులో సమస్త శ్రమలకు ఆయన పాలివాడే ఏ విధంగా తప్పించుకునే మార్గం చూపించిండో మనకి కూడా, మన జీవితాలకు కూడా అటువంటి చక్కటి మార్గం చూపిస్తాడంట. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం చూద్దాం. హల్లెలూయా. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియో మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొని మార్గము కలగజేయును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కలగజేసేవాడు, మార్గాన్ని సిద్ధపరిచేవాడు, సమస్తం సమకూర్చేవాడు, మన జీవితాలు కట్టేవాడు, మనకు కావాల్సిన వాటికంటే అత్యధికంగా చేసే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. పౌలు భక్తుడు ఒకటే అంటుండు, వాక్శక్తిని అనుగ్రహించి వాళ్ళందరూ కూడా ప్రార్థిస్తున్న సమయంలో ఈ యొక్క స్త్రీలు పట్టుబడ్డారు దేవుడి కొరకు. హల్లెలూయా. ఈ క్లౌదియా ఆ చక్రవర్తి ఇంట్లో ఉన్న ఈమె హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అన్యురాలు కావచ్చు, దేవుడు ఎరగని స్త్రీ కావచ్చు, లోకపరమైన స్త్రీ కావచ్చు, చాలా గర్వంతో ఉన్న స్త్రీ కావచ్చు, ధనవంతురాలు అయి ఉండొచ్చు. కానీ దేవుని వెలుగులోనికి రావడానికి దేవుడు ఈ యొక్క క్లౌదియాకి మార్గం ఏర్పరిచి, నీ జీవితంలో కూడా దేవుడు మార్గం ఏర్పరిచి, దేవుడు మార్గాలను చూపించి ఆ మార్గాల్లో మనల్ని సిద్ధపరిచి నడిపించే దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. ప్రతి విషయంలో దేవుడు ఆయన మాటలు మనకిచ్చి నడిపిస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి మన స్తోత్రాలు, గొప్ప అద్భుత ఆశ్చర్యకరునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి కార్యం సాఫల్యత దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.